ఫ్రెండ్స్ చూడండి, ఇదే ముగ్గు పిండి అనమాట. మనం ఇళ్ళల్లో కల్లాపది చల్లుకొని ముగ్గులు పెట్టుకుంటాం కదా, అదే ఇది.
మంచిగా
అది మొత్తం దేవేసి.
ఇంకా white.
Hello hi friends, welcome to my channel. ఇదేంటి పెట్టిన వీడియో మళ్ళీ పెట్టింది అనుకుంటున్నారా? వీడియో అయితే ఫుల్గా చూడండి. నేను నిన్న పెట్టిన వీడియో ఏంటంటే, మేము ఇలా దీనికోసం వెళ్ళామని పెట్టాను కదా. ఈ వీడియో అయితే మొత్తం ప్రాసెస్ అనమాట. మేము తెచ్చింది ఎలా ప్రాసెస్ చేస్తాం, ఎలా యూజ్ చేస్తాం అనేది. సో కొంతమందికి తెలియకపోవచ్చు కాబట్టి వాళ్ళ కోసం అయితే నేను వీడియో అనేది పెడుతున్నాను అనమాట. తెలిసిన వాళ్ళకైతే తెలిసే ఉంటుంది. నచ్చితే మీరు కూడా చూడొచ్చు, లేదు అనుకుంటే బ్యాడ్ కామెంట్స్ మాత్రం పెట్టద్దు. మ్యాక్సిమం పల్లెటూరులో ఉన్న వాళ్ళకైతే అందరికీ తెలుస్తుంది, కానీ సిటీలో ఉన్న వాళ్ళకి తెలియదు కదా. సో అలాంటి వాళ్ళ కోసం మాత్రమే నేనైతే వీడియో చేస్తున్నాను. కాబట్టి వీడియో అయితే ఫుల్గా చూడండి, మీకైతే ఖచ్చితంగా నచ్చుతుంది. మొత్తం దాన్ని తీసుకొచ్చిన తర్వాత ప్రాసెస్ ఏంటి, ఎలా చేస్తారు అనేది.
మళ్ళీ వీడియో స్టార్టింగ్ నుండి పెట్టడానికి రీజన్ ఏంటంటే, అంటే ఇప్పుడు సగం నుండి ఓన్లీ తెచ్చింది కాకుండా ఇంటి దగ్గర ప్రాసెస్ చేసేది చూపిస్తే మేము ఎక్కడ నుండి తెచ్చాము, ఏం తెచ్చామన్నది కొత్తగా చూసే వాళ్ళకి తెలియదు కదా. ఇంకా అలా అని చెప్పి నేను స్టార్టింగ్ నుండి మొత్తము చూపిస్తున్నాను అనమాట. నాకు తెలిసి మీకు బోర్ కొట్టదనే అనుకుంటున్నాను. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో అయితే ఫుల్గా చూడండి ప్లీజ్.
మర్చిపోతాం. తేయడం ఆరబెట్టడం కూడా అయిపోతుంది. ఫ్రెండ్స్ ఇది తెచ్చిన ఫస్ట్ రోజు అనమాట. అదే మేము తీసుకొచ్చిన వెంటనే ఇంకా ఎండ బాగా ఉంది కదా అనేసి ఆరబెట్టేసాము. ఫుల్గా తడి ఉంది కదా, తడంతా ఆరిపోవాలన్నమాట. ఇంకా అలా అని చెప్పి తెచ్చిన వెంటనే మొత్తం కూడా ఆరబెట్టేసామన్నమాట. వాటర్ అంతా పోతే మనకు కలర్ అనేది తెలుస్తుంది, వైట్గా వస్తుంది అనమాట.
మనం అనుకుంటాం కానీ ఏ పని చేయడానికైనా చాలా కష్టం అండి. చూడ్డానికి ఈజీగానే ఉంటుంది, ఏమైంది మేము చేసేయగలం మాకేంటి అన్నట్టు అనుకుంటాం. నేను కూడా కొన్ని కొన్ని విషయాల్లో కొన్ని కొన్ని పనుల్లో అదెంత పని నేను చేయలేనేంటి అని అనుకుంటాను. కానీ ఆ పనిని మనం చేసిన తర్వాతే దాని కష్టం ఏంటి అనేది తెలుస్తుంది అనమాట. అప్పుడు చెప్పాను కదా ఆల్రెడీ, చిన్నపిల్లలుగా ఉన్నప్పుడు ఇలాంటివి ఏమీ అంతగా ఉండేది కాదు. అంటే అప్పుడు ఒక ఇదే అనమాట. అప్పుడు కష్టం.
పెట్టేసాము. ఇది ఇప్పుడు బాగా ఆరిన తర్వాత చూపిస్తాను ఏ కలర్లో ఉంటుందో. ఓకేనా? హాయ్ చెప్పు ఒకసారి.
Hi friends.
మా ఆయనకి ఎవరైనా ఉంటే సిగ్గు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇదైతే రెండో రోజు అనమాట. నిన్న తెచ్చి ఆరబెట్టేసి ఎత్తేసి పెట్టేసాము, అస్సలు ఆరలేదు. అంటే అస్సలు అంటే కొంచెం తడి తగ్గిందంటే. ఇది రెండో రోజు మళ్ళీ ఆరబెడుతున్నాను అనమాట. ఇంకా ఇంట్లో అయితే ఈరోజు ఎవ్వరూ లేరు, కష్టపడి నేనే ఈడ్చుకొచ్చేసాను అనమాట. ఇంకా బయటకు తెచ్చి అయితే మొత్తం ఆరబెడుతున్నాను, మొత్తం తుడిచేసి ఆరబెడుతున్నాను.
ఇది ఆరబెట్టిన తర్వాత ఈవినింగ్ అనమాట. చూడండి కొంచెం కలర్ చేంజ్ అయింది కదా, ఈరోజు మొత్తం ఆరింది మంచిగా. ఇంకా రేపు మొత్తం 3 రోజులు ఆరబెడితే కరెక్ట్ మనకు సరిపోద్ది అనమాట. ఇది రెండో రోజు, పొద్దున్న ఆరబెట్టాను కదా, ఇప్పుడైతే ఎత్తేస్తున్నాను. ఎండ అయితే పోయిందనమాట. ఇంక ఇది ఎత్తేసిన తర్వాత రేపు కూడా వేసి ఆ తర్వాత మిగతా ప్రాసెస్ ఏంటి అనేది మీకు ఫుల్గా చూపిస్తాను. లాస్ట్ అయితే సైకిల్తో ఆడుతుందనమాట. అది వాళ్ళ తమ్ముడిది, దత్తుగడిది. వాళ్ళైతే అడిగారు కదా ఇంట్లో ఎవరేం చేయరా అని. సో ప్రజెంట్ అయితే వాళ్ళు చిన్న ప్రాబ్లం వల్ల వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికైతే వెళ్ళున్నారనమాట. ఇంటి దగ్గర అయితే ఎవరూ లేరు, మేమే ఉన్నాం. నేను, మా ఆయన, లాస్య, మా అత్త, మామ, ఇంకా ఎవరూ లేరు. సో అదనమాట. ఇంకా లాస్ట్ అయితే సైకిల్తో ఆడుకుంటుంటే నేను మొత్తం ఎత్తి కష్టానికి చూసారా ఎంత కష్టపడి తీసుకొస్తున్నాను. ఈడ్చుకొచ్చేద్దామంటే కవర్ సంచి ఉంది కదా చిరిగిపోద్దేమో అని కష్టానికి మోసుకొచ్చేస్తున్నాను అనమాట. ఫ్రెండ్స్ ఇదైతే మూడో రోజు ఈవినింగ్ అనమాట. పొద్దున్నంతా బాగా ఆరబెట్టిన తర్వాత సాయంత్రానికి అయితే ఆరింది.
ఆరిన తర్వాత అయితే నేను రాయి ఉంటుంది కదా, సో రాయితోనైతే బెడ్డల్లా ఉంటాయి, అదంతా కూడా నూరుకుంటున్నాను అనమాట. మెత్తగా పౌడర్లా చేస్తే జల్లించుకోవడానికి బాగుంటుంది. కొంచెం కొంచెంగా అలా మెత్తగా చేసి జల్లిస్తున్నాను అనమాట. ఇంకా దీని తర్వాత ప్రాసెస్ అయితే ఏమీ లేదు, జస్ట్ మనము జల్లించేసుకుంటే మనకు ముగ్గు పిండి అయితే వచ్చేస్తుంది. యాక్చువల్లీ ఇప్పుడు పాడేరు వెళ్దామని నేనైతే రెడీ అవ్వాను అనమాట. రెడీ అయిన తర్వాత ఈ పని అయితే పెండింగ్ ఉండిపోయిందని రెడీ అయిపోయిన తర్వాత చేస్తున్నాను. ఇప్పుడైతే పాడేరు వెళ్ళాలి, ఆ వ్లాగ్ కూడా మీకు పెడతాను. పిండి అయితే సగం జల్లించుకున్నాను. ఇంకా అదైతే డొక్కులో స్టోర్ చేసుకోవాలన్నమాట. తడి తగలకుండా, అదే వాటర్ అది తగలకుండా ఉన్న ప్లేస్లో పెట్టుకుంటే మంచిది. ఎన్ని ఇది ఏం పాడవేదేం కాదు కదా, సంవత్సరాలు సంవత్సరాలు ఉంటుంది, ఏమవ్వదు. ఇక్కడ మా పాడేరులోనైతే ఈ ముగ్గుపిండి అమ్ముతారు కూడా, కేజీ 20 రూపాయల చొప్పున.
లేనప్పుడైతే మొన్నటి వరకు మేము కొని తెచ్చుకునే వాళ్ళం. ఇంకా వర్షాల టైంలో వెళ్ళకూడదు కదా అని వెళ్ళలేదన్నమాట. ఇప్పుడు కొంచెం వర్షాలు తగ్గాయి కదా, ఇంకా వెళ్ళేసి మొత్తానికి తీసుకొచ్చేసాము. మొత్తం కూడా ఇలానే చేయాలి. ఇంకా పాడేరు వెళ్ళడానికి అయితే టైం అయిపోతుందని నేనైతే సగం జల్లించుకొని మా అత్తకి చెప్పాను అనమాట.
జల్లిస్తానంటే చల్లించండి, లేకపోతే రేపు పొద్దున్న జల్లిస్తానని చెప్పేసాను. ఫ్రెండ్స్, ఇదైతే నాలుగో రోజు మార్నింగ్ అనమాట. అంటే ముగ్గు పిండి తెచ్చిన నాలుగవ రోజు మార్నింగ్. ఇంకా పిండి అంతా రెడీ అయిపోయింది కదా, ఇంకా అలా అని చెప్పి బయట గుమ్మం అయితే ఇంకా చీపురుతో కడిగేస్తున్నాను అనమాట. ముగ్గు పెట్టి చూపిద్దామనేసి. నాకేమంతగా ముగ్గులు రావులేండి, మీరు మరీ ఎక్స్పెక్టేషన్స్ ఏం పెట్టుకోవద్దు. నాకు అసలు ముగ్గులే రావు, అదేంటో అంటే నేర్చుకోలేదులేండి, అంతగా ఇంట్రెస్ట్ పెట్టలేదు. ఇంకా చూడండి డబ్బా నిండా వచ్చిందనమాట. నిన్న నేను వెళ్ళిపోయిన తర్వాత పాడేరు వెళ్ళే తర్వాత మా అత్త అయితే మొత్తం జల్లిచ్చేసింది. ఇంకా డబ్బా నిండా అయింది. ఇది ఇంకా ఒక సంవత్సరం వరకు వస్తుంది మనకైతే. లేదు ఈ లోపు అయిపోతే మళ్ళీ సంక్రాంతి టైంలో మళ్ళీ వెళ్ళి తీసుకొచ్చేయచ్చు. ఈవిడొచ్చేసి మా ఆడపడుచు నిన్న వచ్చారనమాట వెళ్ళి రాజమండ్రి. అండ్ మా చిన్న పాప అంటే మా చిన్న తోటికోడలు వల్ల, చిన్న తోటికోడలు కాదు, మా రెండో తోటికోడలు, సారీ మూడో తోటికోడలు, నా తర్వాత తోటికోడలు వల్ల పాప బర్త్డే అనమాట ఈరోజు. సో ఈరోజే కదా వీడియో అప్లోడ్ చేస్తున్నాను ఈరోజు కాబట్టి. వీళ్ళు వచ్చేసి నిన్న వచ్చారు, అందరు వచ్చారనమాట. బర్త్డే సెలబ్రేట్ అంటే అంత పెద్దగా ఏం లేదులేండి, ఇంట్లో వాళ్ళైనా సెలబ్రేట్ చేసుకుందాం అనేసి అందరైతే వచ్చారనమాట. నేను బర్త్డే వ్లాగ్ కూడా వీలైతే కంపల్సరీగా పెడతాను, అందులో కుకింగ్ది కానీ నెక్స్ట్ మొత్తం వ్లాగ్ మొత్తము. ఇంక ఈవిడైతే ముగ్గులు చాలా బాగా పెడుతుంది, సూపర్ పెడుతుంది అనమాట. చాలా ఎక్స్పీరియన్స్, ఈజీగా పెట్టేస్తుంది, ఎంత నీట్గా వస్తుంది అనమాట. ముగ్గులు అయితే బాగా పెడుతుంది. ఇంకా మన సంగతికి వస్తే చూడండి, సున్నానే సరిగ్గా సున్నా చుట్టట్లేదు అసలు నేను. <clears throat> మనకంతగా ముగ్గులు రావులేండి, ఏదో నేను కదా మొత్తం ప్రాసెస్ చేసింది మొత్తము. ఇంకా అలా అని చెప్పి నేనే చూపించాలి కదా అనేసి ముగ్గు పెట్టి చూపిస్తున్నాను అనమాట. ఎవరు ఎక్కిరించొద్దు, బ్యాడ్ కామెంట్ పెట్టొద్దు. నాకైతే నిజంగానండి అస్సలు ముగ్గులు రావు, ఇంట్రెస్ట్ పెట్టలేదు. ఇంట్రెస్ట్ పెట్టుంటే ఏమో వచ్చినేమో, కానీ ఏదో వచ్చిన కాడికి నేను ఏదో పెట్టి చూపిస్తున్నాను. ఎలా ఉందో కామెంట్ చేయండి. బ్యాడ్ కామెంట్స్ అయితే పెట్టొద్దండి బాబు. అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క టాలెంట్ ఉంటుంది, నాకు దీంట్లో లేదు అంతే. ఓకేనా? ఏదో వచ్చిన వరకు మాత్రం ట్రై చేస్తున్నాను. వీడియో అయితే ఇంకా అంతే. ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఫుల్గా ఎవరైతే చూసారో కామెంట్ చేయడం అస్సలు మర్చిపోద్దు. చాలామంది ప్రమోషన్స్ చేయండి ప్రమోషన్స్ చేయండి అని అడుగుతున్నారు. సారీ అండి, నేను ఇంకా ప్రమోషన్స్ చేయకూడదు అనుకున్నాను. ఎందుకంటే ప్రమోషన్స్ వస్తుంటే నేను చేయాల్సిన పని మర్చిపోతున్నాను అనమాట, ఫోకస్ తగ్గిపోతుంది కాబట్టి. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, అనుకుంటున్నారు కామెంట్ చేయండి.